Hello guys, welcome back to my channel local by Moksha. మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మన వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి. సో మనం ఫుల్ వీడియోని పోస్ట్ చేసి ఛానల్లో నియర్లీ వన్ మంత్ అవుతుంది. ఎందుకంటే నాకు ఆఫీస్ కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైంది, సాటర్డేస్ కూడా ఖాళీ ఉండట్లేదు. సో ఈ సాటర్డే కొద్దిగా వర్క్ లేదు, సో అందుకని ఒక వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా. అంటే ఏదో రెగ్యులర్ వీడియో కాకుండా వచ్చావా?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
చాలామందికి తెలిసే ఉంటుంది నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, ప్రజెంట్ work from home చేస్తున్నానని. అయితే ఒక టెన్ డేస్ బ్యాక్ నాకు ఒక మెయిల్ వచ్చింది కంపెనీ నుంచి. ప్రజెంట్ నేను యూజ్ చేస్తున్న ల్యాప్టాప్ తాలూకా వారంటీ పీరియడ్ అనేది క్లోజ్ అయిపోయింది. సో ఆ ల్యాప్టాప్ పైన ఎటువంటి రిపేర్స్ కూడా నెక్స్ట్ ప్రాసెస్ చేయబడవు, అందుకని మీకు కొత్త ల్యాప్టాప్ని పంపిస్తున్నాం అని చెప్పి నాకు ఒక మెయిల్ వచ్చింది. సో ఆ మెయిల్ నేను రిజిస్టర్ అయ్యున్నా అయినాక నాకు వాళ్ళు కొత్త ల్యాప్టాప్ని పంపించారు. సో ఇప్పుడు ఆ ల్యాప్టాప్ని సో మీ ముందు అన్బాక్స్ చేస్తున్నా. అంటే చాలామందికి IT companies వాళ్ళు, అసలు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ల్యాప్టాప్ని ఎట్లా పంపిస్తారు, సో ఆ ల్యాప్టాప్ బాక్స్లో ఏముంటాయి చాలామందికి తెలియదు. మేబీ తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు అయితే ఈ వీడియోని చూడండి, వాళ్ళు ఎలా ప్యాక్ చేస్తారు ఏంటి అన్నది మొత్తం కూడా ఈ వీడియోలో మీకు నేను కంప్లీట్గా ఆ బాక్స్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, అసలు ఏముంది ఏంటి అన్నది. ఓకేనా? సో ఇది మనకి ఆఫీస్ నుంచి వచ్చిన ల్యాప్టాప్ అని చెప్పాను కదా, ఇది మనకి బ్లూ డాట్ నుంచి వచ్చింది. అలానే ఇది మనకి అలానే ఫామ్ కూడా వచ్చింది. ఈ ఫామ్లో ఏంటంటే డెలివరీ అడ్రస్ చూసారా, డెలివరీ అడ్రస్ ఇక్కడ ప్లేస్ ఆఫ్ డెలివరీ అనేది గాజువాక ఉంది, మనం గాజువాకలో ఉంటున్నాం. ఇది మనకి ముంబై నుంచి వచ్చింది. ఓకేనా? అలానే ల్యాప్టాప్ అనేది చూసారా డెల్. నెక్స్ట్ మనం బాక్స్ ఓపెన్ చేద్దాం, అసలు ఇందులో ఏముంటాయి ఏంటి అనేది. ఇలా ప్యాక్ చేశారు. ఇది ఈసారి ల్యాప్టాప్ బాక్స్ కూడా వచ్చింది. బాక్స్ లాస్ట్ టైం నాకు లాస్ట్ టైం కూడా నాకు నా పాత ల్యాప్టాప్ వచ్చేటప్పుడు బాక్స్ వచ్చింది. చూసుకొని కట్ చేయాలి, పొరపాటు బ్యాక్ కట్ చేస్తాం అనుకోండి, అయిపోయి. ఓకే, ఇది Laptop క్యారీ చేసే బ్యాగ్. ఇది ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఫస్ట్ మనం Laptop చూద్దాం. ఇది Laptop బాక్స్ పెట్టాల్సి. సో ఈ సీల్ ఓపెన్ చేయాలి మనం. చూసారా, ఇది ఎట్లా అంటే వచ్చేసింది. ఎస్, ఓకే, ఇక్కడ మనకి ఛార్జింగ్, ఎస్ ఇది ఛార్జింగ్ కేబుల్, దానికి సపరేట్ బాక్స్ ప్యాక్ చేశారు. అట్లానే ఇది <laughs> ఇది Laptop ఓపెన్ చేద్దాం ఓపెన్ చేద్దాం. ఓకే, నేను వాడే Laptop కూడా మీకు చూపిస్తాను నేను. ఓకే ఓకే సూపర్. సో Laptop తో పాటు సో Laptop ఇన్స్ట్రక్షన్స్, ఇది ప్రతి ప్రోడక్ట్ కూడా ఉంటాయి మనకి ఇన్స్ట్రక్షన్స్. ఓకే, మనం ఛార్జింగ్ కేబుల్ కూడా చూస్తున్నాం. ఓకే, దీన్ని పక్కన పెడదాం. అసలు ఇంతకీ బ్యాగ్లో ఏముందో కూడా చూద్దాం. ఆల్రెడీ వచ్చాడు మా అబ్బాయి, పక్కనే ఉన్నాడు. ఇప్పుడు వాడు కూడా కొంచెం ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. అసలు చూసారా, laptop bag, company name Dell. ఇది నేను వర్క్ చేసే కంపెనీ, ఇది laptop company Dell product. So ఇందులో ఏమున్నాయి, ఇందులో వాళ్ళు ఏమైనా పెట్టిస్తారా? మా అబ్బాయి అడిగాడు. ఓ నిజంగానే అచ్చా, ఇందులో వైర్లెస్ మౌస్ ఉంది.
నాగి నాగి అమ్మా నాగి నాగి నేను ఓపెన్ చేస్తా నేను ఓపెన్ చేస్తా ఇది
ఓకే, ఒక్క నిమిషం. ఇందులో వైర్లెస్ మౌస్ కూడా ఉంది, దీన్ని కూడా మనం ఓపెన్ చేద్దాం.
నేను ఓపెన్ చేస్తా.
ఇక్కడ ఇక్కడ ఉంది స్టిక్కర్. దీన్ని మళ్ళీ పుష్ చేసి జస్ట్ ఇట్లా అంటే కిందకు వచ్చేస్తుంది. ఓకే, ఒక్క ఒక్క నిమిషం చిన్న. సో ఇది ఇది wireless mouse, as usual instructions ఇట్లానే. సో మౌ యా డ్యూరాసెల్ సెల్ మనకి బ్యాటరీ. ఇది ఇది బ్యాటరీ ఎక్కడ, ఇది కూడా మీకు చూపిస్తాను నేను. ఇది ఉంది కదా, జస్ట్ మనం దీన్ని ఇట్లా పుష్ చేయగానే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే ఈ ఈ బ్యాటరీని తీసుకొచ్చారు. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ ప్లస్ ఇట్లా ఉండేటట్టు జస్ట్ ఇట్లా మనం బ్యాటరీని పుష్ చేసుకొని ఈ యూఎస్బి పోర్ట్ ఉంది కదా, దీన్ని మనం జస్ట్ దీన్ని ఇలా క్లోజ్ చేసేసి యూఎస్బి పోర్ట్ని మనం ల్యాప్టాప్ పెట్టుకొని జస్ట్ ఇది ఆన్ ఇక్కడ బటన్ ఉంటుంది. ఈ బటన్ ఆన్ చేయగానే ఇక్కడ మనకి ఇండికేటర్ వచ్చింది కదా, యూఎస్బి పోర్ట్ని ఏం చేస్తామంటే ల్యాప్టాప్ కనెక్ట్ చేయగానే మనకి ఆటోమేటిక్గా మౌస్ అనేది కనెక్ట్ అయిపోతుంది ల్యాప్టాప్కి. ఓకేనా? జస్ట్ ఇక్కడ ఒక చిన్న ఉంటుంది, జస్ట్ దీన్ని ఇట్లా మనం అనగానే బైక్ ఓపెన్ అవుతుంది. అలానే దీన్ని సేఫ్గా రీప్లేస్ చేసాం. ఓకే, మీకు నా ఓల్డ్ ల్యాప్టాప్ కూడా చూపిస్తానని చెప్పాను కదా, దాన్ని దాన్ని కూడా మీకు నేను చూపిస్తాను. సేమ్ అది కూడా ఒక్క నిమిషం. ప్లస్ నా ఓల్డ్ ల్యాప్టాప్ ఉంది కదా, సేమ్ అది కూడా డెల్ కంపెనీదే. సో ఇప్పుడు కూడా ప్రెసెంట్ డెల్, ఇది కూడా డెల్ కంపెనీనే ఇందులో ఉంది. ఈ ఓల్డ్ క్యాంప్ ఓల్డ్ ల్యాప్టాప్ని మనం ఏంటంటే విత్ ఇన్ సెవెన్ డేస్లో మనం ఏదైతే మనకి బాక్స్ వచ్చిందో ఇదే బాక్స్లో మనం ప్యాక్ చేసి రిటర్న్ పంపించాలి. అలానే వాళ్ళు ఏంటంటే ఈ సెవెన్ డేస్ నాకు ఎందుకు టైం ఇచ్చారంటే, ఈ సెవెన్ డేస్లో ఈ ల్యాప్టాప్లో ఉన్న కంప్లీట్ డేటాని మొత్తాన్ని మళ్ళీ మనం కొత్త ల్యాప్టాప్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందుకని మనకి సెవెన్ డేస్ గ్యాప్ ఇచ్చారు. సో వన్స్ ఒకసారి మొత్తం మనం మనకి యూజ్ అయ్యే మన ఆఫీస్ యూజ్ అయ్యే మొత్తం అన్ని సాఫ్ట్వేర్స్ కూడా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. అన్నీ చేసుకున్నాక ఆ ల్యాప్టాప్ని ఈ బాక్స్లో పెట్టేసి మళ్ళీ మనకు ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో మళ్ళీ డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేసినాక వాళ్ళు వచ్చి పికప్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు. సో ఈ థింగ్స్ అనేవి మళ్ళీ మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఒక ఆఫ్టర్ టూ ఇయర్స్ మన ఇదే కంపెనీలో ఉండుంటే అగైన్ ఆఫ్టర్ టూ ఇయర్స్ అంటే దీని వారంటీ పీరియడ్ అయిపోయినాక మళ్ళీ ఏం చేస్తారు, సేమ్ దీన్ని కూడా రిటర్న్ చేసేసి మళ్ళీ కొత్త ల్యాప్టాప్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తారు కంపెనీ వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.